హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆది గురించి శ్రీను బాధపడుతూ ఉంటే వెంకట్రావు ఇలా అంటాడు శ్రీనుతో, రే నువ్వు బాధపడకురా, నీకోసం ఆదిని నిన్ను పెళ్లి చేసుకునేలా చేస్తాను అని అంటే, ఏం మాట్లాడుతున్నావు నాన్న, వాళ్ళ నాన్న నా వల్ల చచ్చిపోయాడని చెప్పేసి ఇప్పుడు తను నా మొహం కూడా చూడటానికి ఇష్టపడట్లేదు, అలాంటిది పెళ్ళి ఎలా చేస్తావు నాన్న నువ్వు అని మతే ఉండి మాట్లాడుతున్నావా అని అంటూ ఉంటే, రే మతే ఉందిరా, ఇంకా స్పృహలోనే ఉన్నాను, తాగింది ఇంకా ఎక్కలేదు, అందుకే కరెక్ట్గానే ఉన్నాను, ఇప్పుడే చూడు ఏం చేస్తాను, ఆద్య నీతో పెళ్ళికి ఒప్పుకునేలా చేస్తాను అని వెంకట్రావు అంటే, ఎలా చేస్తావు నాన్న అని అంటూ శ్రీను అడిగితే, నేను చెప్తాను కదా ఎలా చేస్తానో చూస్తూ ఉండు అని వెంకట్రావు అంటాడు. అప్పుడే ఒక అతను అటు నుంచి వెళ్తూ ఉంటాడు. అతన్ని పిలుస్తాడు వెంకట్రావు. ఇలా అంటాడు, నీ ఫోన్ ఒకసారి ఇవ్వవా అంటే అతను ఫోన్ ఇచ్చేసి అక్కడ వెళ్ళి పనులు చేసుకుంటూ ఉంటాడు. వెంకట్రావు ఇలా అంటాడు, రే నాన్న అది నెంబర్ చెప్పరా అంటే, ఎందుకు నాన్న ఇప్పుడు ఫోన్ ఎందుకు, నెంబర్ ఎందుకు అని అంటూ శ్రీను అంటాడు. అప్పుడు వెంకట్రావు, రేయ్ చెప్పరా, నేను చెప్తాను కదా చెప్పు, ఇప్పుడు ఫోన్ నెంబర్ చెప్పు అని అడిగితే ఇక అప్పుడు శ్రీను అంటాడు, వద్దు నాన్న నువ్వేం చేస్తున్నావో నాకు తెలియట్లేదు, వద్దు నువ్వు ఆపేసే అంటే, లే చెప్తావా చెప్పవా అని అంటూ గట్టిగా అడిగితే సరే అని శ్రీను ఆద్య నెంబర్ చెప్తాడు. ఆ నెంబర్ చెప్పగానే ఒక్కసారిగా ఆలోచిస్తూ ఇంకా వెంకట్రావు ఫోన్ చేస్తాడు. ఆద్య ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో అని అంటే ఇక నోటికి ఖర్చు పెట్టుకొని ఇంకా నోటికి అడ్డుగా ఖర్చు పెట్టుకొని ఇలా మాట్లాడుతూ ఉంటాడు వెంకట్రావు వాళ్ళ నాన్న కిషోర్ లాగా. అమ్మ ఆద్య అని అంటే, డాడీ అని అంటూ ఆద్య అంటుంది. అవునమ్మా డాడీనే మాట్లాడుతున్నా అంటే, డాడీ నువ్వు నువ్వు బాగానే ఉన్నావు కదా అని ఆద్య అంటూ ఉంటే, నేను బాగానే ఉన్నానమ్మా, ఆరోగ్యంగా ఉన్నాను, ఇంకా నాకు ఏమీ కాలేదు, నేను అక్కడ నీళ్ళలో పడి చచ్చిపోయానని నువ్వు అనుకుంటున్నావు కదా, అందుకే నేను నీకు ఫోన్ చేశానమ్మా అంటే, డాడీ నీకు బ్రతికే ఉన్నావు, నీకేమీ కాలేదు, అసలు నువ్వు ఎక్కడున్నావు డాడీ అని ఆద్య అడుగుతుంది. ఇక అప్పుడు ఇలా అంటాడు, అది నేను ఎక్కడున్నానంటే ఇది ఒక ఊరమ్మా, ఆ ఊరు దగ్గర కొట్టుకొచ్చేసాను, నన్ను శ్రీను చంపలేదమ్మా అని అంటూ చెప్తే ఆద్య అంటుంది, ఏంటి శ్రీను చంపలేదా, శ్రీను చంపాడని ఎవరు చెప్పారు నీకు అని కిషోర్ అంటే కిషోర్తో ఆద్య అంటుంది. అప్పుడు కిషోర్ అంటాడు, అదే నువ్వు అనుకుంటున్నావు కదా శ్రీను నన్ను చంపాడని, అది నిజం కాదమ్మా అని చెప్పగానే ఆద్య అంటుంది, నేను శ్రీనుని అనుమానిస్తున్నానని ఆ సంగతి నీకెలా తెలుసు డాడీ, నువ్వు ఇక్కడ లేదు కదా, మరి నీకెలా తెలిసింది అని ఆద్య అడిగితే మళ్ళీ వెంకట్రావు కవర్ చేస్తూ ఉంటాడు. పక్కనే ఉన్న శ్రీను టెన్షన్ పడుతూ ఎందుకు చేసావు నాన్న ఇప్పుడు అని అంటూ ఉంటాడు. అప్పుడు ఆద్య, చెప్పండి డాడీ మీకెలా తెలుసు అంటే, అది నువ్వు అక్కడికి వచ్చావు కదమ్మా, శ్రీను నన్ను నీళ్ళలో పడేస్తున్నాడు అని మాత్రమే నువ్వు అనుకున్నావు, కానీ శ్రీను నీళ్ళలో పడేయలేదమ్మా, అలా నేను పడ్డానా, ఆ తర్వాత ఇలా కొట్టుకొచ్చేసాను, శ్రీను కావాలని ఏమీ చేయలేదు, అందుకే చెప్తున్నాను, శ్రీను చాలా మంచివాడమ్మా, అందుకే నువ్వు అలాగే ఆదిత్య వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు కూడా వచ్చారు కదా అమెరికా నుండి, ఇంకా వాళ్ళ గురించి వదిలేసేయ్, శ్రీనుని నువ్వు పెళ్లి చేసుకోమ్మా అని అంటే ఏం మాట్లాడుతున్నారు డాడీ, మీరేనా ఇవన్నీ మాట్లాడేది, మీరు అసలు ఎక్కడున్నారు చెప్పండి, నేను మీ దగ్గరికి వస్తాను అని ఆద్య అంటే కిషోర్ లాగా మాట్లాడుతూ ఉంటాడు కదా వెంకట్రావు ఇలా అంటాడు, నువ్వు వస్తావా, వద్దమ్మా వద్దు అని అంటే ఏంటి డాడీ ఎందుకు వద్దంటున్నారు అని ఆద్య అంటే ఎందుకంటే నేను చాలా దూరంగా ఉన్నానమ్మా, ఇది చాలా దూరం, నువ్వు రాలేవు ఇక్కడికి అని అంటే అలా ఎలా మాట్లాడతారు డాడీ, మీకోసం ఎంత దూరమైనా వస్తాను అని ఆద్య అంటే వద్దమ్మా వద్దు, నేనే ఎలాగైనా వచ్చేస్తానులే అని అంటాడు. అలా అంటూ సరే నేను అసలు విషయం చెప్తామని ఇప్పుడు నీకు చేశానమ్మా అని అంటూ ఇలా అంటాడు. సరే నువ్వు వెంటనే శ్రీనుని పెళ్లి చేసుకో, ఆదిత్య వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళు అసలు మంచి వాళ్ళు కాదు, వాళ్ళని వదిలేసేయ్ అని అంటే అవును ఆదిత్య వాళ్ళ అమ్మా నాన్న వచ్చినట్టు నీకెలా తెలిసింది డాడీ, వాళ్ళు వచ్చిన సంగతి నీకు తెలియదు కదా అని అంటే అప్పుడు ఇలా అంటాడు, అవును తెలియదు అంటే నాకు తెలిసిందమ్మా, ఎందుకంటే ఆదిత్యకి ఫోన్ చేశాను అంటే ఇదేంటి డాడీ మీకు మతిమరుపు అని ఇందాకనే చెప్పారు అని నా నెంబర్ మాత్రమే గుర్తుంది అని చెప్పారు, మరి అది తెలిసింది అంటే ఆ నెంబర్ కూడా నాకు గుర్తుందమ్మా, ఇంకా ఎవరిది గుర్తులేదు, ఆ నెంబర్ అయితే నాకు పక్కా గుర్తుంది అని చెప్తాడు. అందుకే వాళ్ళ ఆదిత్యకి ఫోన్ చేసినప్పుడు మా అమ్మ నాన్న వచ్చారు, ఇక్కడ ఇలా జరిగింది, మేము అమెరికా వెళ్ళిపోతున్నాము అని చెప్పాడు. నువ్వు మంచి పని చేసావమ్మా, వాడిని పెళ్లి చేసుకోకుండా ఉండి చాలా మంచి పని చేసావు అని అంటే అసలు డాడీ మీరు ఏం మాట్లాడుతున్నారో తెలియట్లేదు డాడీ, మీరు వెంటనే వచ్చేసేయండి అంటే రాలేనమ్మా ఇప్పుడు నేను రాలేను అంటే ఎందుకు రాలేదు డాడీ అని సీరియస్గా అంటే ఎందుకంటే నేను రాలేనంతే, నాకు చాలా నీటిలో పడిపోయాను, దెబ్బలు తగిలాయి కదా, కాళ్ళు అన్నీ నొప్పుగా ఉన్నాయి, పరిస్థితిలో ఉన్నాను అంటే అప్పుడు ఏడుస్తూ ఆది అంటుంది, మీరు అలాంటి పరిస్థితుల్లో ఉంటే మిమ్మల్ని వదిలేసి నేను ఎలా సంతోషంగా ఉంటాను డాడీ, నేను వస్తాను డాడీ, లేదంటే మీరే ఈరోజు వచ్చేసేయండి డాడీ అంటే నేను రావటానికి కొంచెం సమయం పడుతుంది, ఆలోపు నువ్వు పెట్టుకున్న ముహూర్తానికి శ్రీనుతో పెళ్లి జరిపించేసుకో అంటే ఏంటి డాడీ శ్రీనుని పెళ్లి చేసుకోమని మీరు చెప్తున్నారా, అది నిజమా అని అంటే అవును నేను నిజమే చెప్తున్నా, శ్రీను చాలా మంచివాడు, ఆదిత్యతో మాట్లాడిన తర్వాత తెలిసింది ఆదిత్య చెత్త వెధవ అనేసి, శ్రీను చాలా మంచివాడని, అందుకే శ్రీనుని పెళ్లి చేసుకోమ్మా అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆద్య అంటుంది, అసలు ఏం మాట్లాడుతున్నారు డాడీ, ఒకసారి శ్రీనుని పెళ్లి చేసుకోని అని చెప్తావు, మళ్ళీ ఇంకా ఇక్కడికి నేను రాలేను అని చెప్తావు, అసలు ఏం మాట్లాడుతున్నావో నాకు తెలియట్లేదు డాడీ, నువ్వు నిజం చెప్పు ఎక్కడున్నావు అంటే అప్పుడు ఇదేంట్రా ఇది ఆద్య కాదు ప్రశ్నల పుట్ట అని అంటూ వెంకట్రావు అంటాడు. అప్పుడే సరే నేను మళ్ళీ చేస్తాను అనేసి ఫోన్ పెట్టేసిన తర్వాత ఆద్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఫోన్ ఇచ్చేస్తే ఆ పనతను ఫోన్ తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక వెంటనే ఆద్య మళ్ళీ అతను ఫోన్ లిఫ్ట్ చేస్తాడు.
హలో అని అంటే చెప్పండి ఎవరు మీరు, ఇందాక నాతో ఫోన్ మాట్లాడిన అతనికి ఒకసారి ఫోన్ ఇస్తారా అని ఆద్య అడుగుతుంది. మీరు డాక్టరే కదా అని అంటే లేదమ్మా నేను డాక్టర్ని కాను, ఇక్కడ వ్యవసాయం చేసుకుంటాను అంటే ఇందాక మాట్లాడారు కదా ఆయనకి ఒకసారి ఫోన్ ఇవ్వరా అని చెప్పి అడిగితే అప్పుడు అది చూసి ఓ వెంకట్రావు గారికా అంటే వెంకట్రావు ఏంటి అని ఆద్య అంటే అవును ఇందాక మీతో మాట్లాడింది రఘురామయ్య గారి బావగారు వెంకట్రావు గారే అని చెప్పగానే ఒక్కసారిగా ఆద్య షాక్ అయిపోతుంది. ఏంటి మీరు చెప్పేది నిజమా అంటే అవునమ్మా ఇక్కడ నేను పొలం దగ్గర ఉన్నాను, ఆయన నన్ను పిలిచి ఫోన్ ఇవ్వమన్నారు, ఇప్పుడే ఫోన్ ఇచ్చి అక్కడి నుంచి వచ్చాను, మళ్ళీ మీరు ఫోన్ చేశారు అంతే, ఆయనే మాట్లాడారమ్మా మీతో అంటే ఆద్య టెన్షన్ పడుతూ ఏడుస్తూ పరిగెత్తుకొని పెదనాన్న పెదనాన్న అని హాల్లోకి వచ్చేసరికి అందరూ అక్కడికి వచ్చేస్తారు. రాగానే ఏంటమ్మా ఏంటి ఆద్య అని అంటూ రఘురామ్ అడిగితే ఇలా చెప్తూ ఉంటుంది ఆద్య, నా విషయంలో చాలా తప్పు చేశాడు మావయ్య అంటే ఏం చేశాడు అంటే ఇందాక ఇలా బయటికి వెళ్ళానా, అలా వెళ్ళినప్పుడు ఇంకా ఇలా వెంకట్రావు మావయ్య నన్ను మా నాన్న చేసినట్టుగా ఫోన్ చేసి శ్రీనుని పెళ్లి చేసుకో అది ఇదని మాట్లాడారు. అంటే మా ఆయన ఎప్పుడు ఎందుకు అలా చేస్తారు, అలా ఏమీ చేయరు, ఓ దీనికే టపాకాయలు ఎగిరినట్టుగా అరుస్తూ వచ్చావేంటి అని అంటూ పద్మ అంటుంది. లేదు నేను నిజమే చెప్తున్నాను, మా నాన్నలాగా మాట్లాడారు చేసి అని ఆద్య అంటే అందరూ అలా చూస్తూ ఉంటారు. అలా బావ అన్నయ్య గారు మాట్లాడారంటే నమ్మబుద్ధి కావట్లేదు అని పార్వతి అంటే నిజం చెప్తున్నాను పెద్దనాన్న, ఇంకా మళ్ళీ నాకు ఇందాక చేసిన నెంబర్కే చేస్తే పొలం దగ్గర ఉన్నాను నేను, రఘురామయ్య గారి బావగారు ఆయన తీసుకున్నారు ఫోను అని చెప్పారు. అంటే అది అదే కదా దానికి అర్థం, రఘురామ్ అదే వెంకట్రావు మావయ్య మాట్లాడినట్టు కదా అని అనేసరికి ఇంకా రఘురామ్ ఇలా అంటాడు, అవును అమ్మ ఒకవేళ శ్రీను బాధపడుతున్నాడని శ్రీనుని బాధని తగ్గించడం కోసం ఇలా ప్లాన్ చేశాడేమో, నువ్వేమి పట్టించుకోకు సరేనా అని అంటూ చెప్పగానే సరే అనేసి ఇంకా అలా చూస్తూ బాధపడుతూ ఉంటుంది ఆద్య. ఇంకా ఇలా అంటాడు, శ్రీను మీద కోపం నీకు పోవడానికి చేసుంటాడు, బావగారు రాని నేను చెప్తాను అని రఘురామ్ అంటాడు. ఆద్య ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శ్రీను వెంకట్రావుని సీరియస్గా తిడుతూ ఉంటాడు, ఛ అంత చెత్త చెత్త చేసేసావు, ఇంతకు ముందే బాగుండేది అని అంటే నేనేం చేశాను రా, బాగానే మాట్లాడాను కదా అంటే నీ మొహం మాట్లాడవు ఇప్పుడు కానీ తెలిసిపోయిందంటే ఇంకా పెద్ద పెంట అవుతుంది అని శ్రీను సీరియస్ అవుతాడు. ఆ తర్వాత ఇంకా రామలక్ష్మి గ్రౌండ్లో నుంచి ఏడ్చుకుంటూ అస్మిత చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుంటూ వెళ్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి శౌర్య వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు రామలక్ష్మి కోసం. అలా వస్తూ ఉండగానే సడన్గా రామ కనిపిస్తుంది. దగ్గరికి పరిగెత్తుకొని వచ్చేస్తాడు. వచ్చి రామ అని అంటూ చాలా హ్యాపీగా ఇలా హక్ చేసుకోబోతే రామలక్ష్మి చెయ్యి మధ్యలో అడ్డు పెడుతుంది. అప్పుడే ఇలా అంటాడు, ఏంటి రామా ఏం జరిగింది అని అడిగితే ఇంకా ఏం కావాలి సార్, ఇంకా ఎందుకు వచ్చారు మీరు అని అంటూ రామ అంటుంది. అదేంటి నీతో అస్మిత మాట్లాడలేదా అంటే మాట్లాడింది అని అంటే మరి అందుకు నీకు రిలీఫ్ అయింది కదా, ఇప్పుడు ఏ సమస్య లేదు కదా అని చెప్పగానే అవును ఏ సమస్య లేదు అని అంటూ రామలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, చూడండి సార్ మీరు ఏమైనా చేసుకోండి, కానీ మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారో నాకు తెలిసిపోయింది అని అంటే అసలు ఏం మాట్లాడుతున్నావు రామా, నువ్వు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావో నాకైతే తెలియట్లేదు అని చెప్పగానే ఎందుకు చేస్తున్నానో మీకు తెలియదా, అంతా అంతా ఇలా జరగటానికి కారణం మీరే కదా సార్ అని అంటూ ఉంటే అస్మిత నీకేం చెప్పింది అసలు అంటే ఇంకేం చెప్పాలి, మీరు తనని ప్రేమించి ఇంకా తన మీద ప్రేమ ఎంత ఉందో తన కడుపులో ఉన్న బిడ్డ గురించి తెలుసుకొని మేము ఇలా షాక్ అవ్వాలా సార్ అని అంటూ రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. నిజంగా మీరు చాలా గొప్పవారు అనుకున్నాను, కానీ మీ మీద నేను చేయలేదు తప్పు చేయలేదు అంటూ ఉంటే ఏ మూలో కొంచెం కొంచెం ఆశ ఉండేది సార్, అది కాస్త మొత్తం ఖాళీ బూడిదైపోయింది అని అంటూ రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అస్మిత ఏం చెప్పిందో చెప్పు రామా, అసలు నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అంటే ఇంకా ఏం చెప్పాలి సార్, తన ప్రెగ్నెన్సీ గురించి నువ్వు చేసిన ఘనకార్యం మీ మధ్య ఉన్న ప్రేమ గురించి చెప్పమంటారా అని అంటూ రామే ఏడుస్తూ చెప్తే శౌర్య షాక్ అయిపోతాడు. ఏంటి ఏంటి అయినా అలా ఎందుకు చెప్పింది తను, మళ్ళీ ఇదో పెంట పెట్టిందా అని అంటూ ఉంటే అవును సార్ తను తప్పు చేయలేదు కాబట్టి ఇంకా నీ విషయం తప్పు అనుకున్నా తను నిజాలే చెప్తుంది, నీలా అబద్ధాలు చెప్పదు అని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. మిమ్మల్ని ఎంత నమ్మాను సార్, మీరు నన్ను ఇంత మోసం చేస్తారని ఎప్పుడూ అనుకోలేదు, ఇంత దారుణంగా నన్ను మోసం చేసి బాధ పెడుతున్నారు అని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అయినా నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమించాను, మీలా నేను నటించలేదు, అందుకే ఇంత బాధపడుతున్నాను అని రామలక్ష్మి అంటుంది. ఇలా అంటుంది మళ్ళీ వెంటనే, మా నాన్నతో చెప్తాను సార్, మీరు కంగారు పడకండి, ఈ పెళ్ళి ఎలా ఆపాలో మా నాన్నతో చెప్పి నేను అలాగే ఆపేస్తాను, మీరు మాత్రం ఏం భయపడకండి, మీరు పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండండి అని చెప్తే ఇంకా రామ అదంతా అబద్ధం, అస్మిత కావాలని నా మీద అలా చెప్పింది, అది ఇలా చెప్తానని ఇక్కడికి వచ్చి మళ్ళీ రివర్స్లో చెప్పిందా అని అంటూ ఉంటే అవును సార్ మీరు భలే మాట్లాడుతున్నారు, తను కావాలని ఎందుకు చెప్తుంది, అయినా ఇంకా ఆడపిల్ల అయినా సరే తప్పు చేసి అయినా సరే డేర్గా ఒప్పుకుంది, మీరు మాత్రం ఇంకా బుకాయిస్తూనే ఉన్నారు, అయినా మా నాన్నతో చెప్పి మీ మీదకి రాకుండా నేనే పెళ్లి క్యాన్సిల్ చేయిస్తానని చెప్తున్నారు కదా సార్, ఎందుకు ఇంకా అంత బాధపడుతున్నారు అని అంటూ మాట్లాడుకుంటూ అలా చెప్తూ ఉంటే శౌర్య అది కాదు రామా, అది అబద్ధం రామా అని ఏడుస్తూ ఉంటే అయినా సరే రామలక్ష్మి వినిపించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే శౌర్య కూడా అక్కడే కూర్చుని ఏడుస్తూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.